ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల ఐదవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ శుద్ధ ఏకాదశి ద్వాదశి, భౌమ్యవాసరే, మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత ఈరోజు సంఖ్య సున్నా సున్నా నూట మూడు, అనగా ఈరోజు నూట మూడవ రోజు. శ్రీమద్భగవద్గీత చతుర్థ చతుర్దశోధ్యాయంలో గుణత్రయ విభాగ యోగం అనే ఈ పద్నాలుగవ యోగంలో ఇప్పుడు ఆరవ శ్లోకం నుంచి పదవ శ్లోకం వరకు పారాయణము తాత్పర్యములను తెలుసుకుందాం. పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుందాము. ఇప్పుడు ఆరవ శ్లోకం. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశక మనామయం సుఖసంగేన భద్నాతి జ్ఞానసంగేన చానఘ. ఈ ఆరవ శ్లోకానికి తాత్పర్యం, ఆ గుణాలలో సత్వగుణం పరిశుద్ధమైనది. అది ప్రకాశాన్ని కలిగించి పాపాల నుంచి దూరం చేస్తుంది. ఈ గుణోద్భాసితులు సౌఖ్యం, జ్ఞానం అనే వాటితో బద్ధులవుతారు. ఇప్పుడు ఏడవ శ్లోకం. రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం.
ఏడవ శ్లోకానికి తాత్పర్యం: అర్జున, రాగమయమైన రజోగుణం కామమోక్షా మోక్షాదుల సంపర్కం వల్ల ఆవిర్భవిస్తున్నది. ఈ గుణానికి బద్ధుడైన జీవుడు కర్మలచే బద్ధుడవుతాడు. ఇప్పుడు ఎనిమిదవ శ్లోకం. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభి సన్నిబధ్నాతి భారత. ఎనిమిదవ శ్లోకానికి తాత్పర్యం: అజ్ఞానం నుంచి జనించే తమోగుణం జీవులను భ్రాంతిలో ముంచి వేస్తుంది. సోమరితనం, నిద్ర, పొరపాటు అనే వాటితో బద్ధులను చేస్తుంది. ఇప్పుడు తొమ్మిదవ శ్లోకం. సత్వం సుఖే సంజ్ఞయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్య తు తమా ప్రమాదే సంగయచ్యుతః సంజ్ఞయచ్యుతః. అంటే ఓ భారత, సత్వగుణం జీవుణ్ణి సుఖబద్ధుణ్ణిగాను, రజోగుణం కర్మకంఠునిగాను కర్మఠుణ్ణిగాను మార్చుతాయి. అందుకే తమోగుణం జ్ఞానాన్ని మరుగుపరిచి ప్రమాదాలను కలిగిస్తుంది. ఇక ఈనాటి చివరి శ్లోకం పదవ శ్లోకం. రజస్తమశ్చాభిభూయ తత్వం సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. అర్జున, ఒకప్పుడు రజస్తమో గుణాలను అణచి సత్వము, మరొకప్పుడు సత్వతమో గుణాలను అణచి రజోగుణము, ఇంకొకప్పుడు సత్వరజోగుణాలను గెలిచి తమోగుణం ఆధిపత్యం వహిస్తూ ఉంటాయి. ఈనాటి భగవద్గీత పారాయణం ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.